మీ పేరేంటమ్మా?
చంటి అండి.
చంటి. మీ పేరండి?
కన్నారావు కన్నారావు అండి.
ఆ? కన్నారావా? కూర్చోగలుగుతారా లేచి?
లెగదీయాలి రెండు చేతులు పని చేయట్లేదు రెండు కాళ్ళు పని చేయట్లేదండి.
ఏమైంది?
ఇవండి పాము కుట్టేసి కాలు చేయను యాక్సిడెంట్ ఒకటి కాలుకి అయిపోయిందండి ఒక చెయ్యికి యాక్సిడెంట్ అయిందండి. ఈ రెండు లాగేసినాయండి పక్షవాతం వచ్చింది మళ్ళీ.
పాము కుట్టింది అన్నారు కదా ఇందాక.
ఒక కాలుకి పా పాము కుట్టి దెబ్బ తగిలి ఎంత కట్ చేశారండి లాగేసిందండి ఆపరేషన్ చేస్తే. ఈ చెయ్యండి పా తాటర మీద నుంచి పడిపోతే ఆపరేషన్ చేశారు ఇది పోయిందండి. ఈ రెండునండి లాగేసినాయండి కాలు చేయి పక్షవాతం వచ్చిందండి.
అలాగే ఉంటుంది రెండేళ్ళు బట్టి. రాజకీయం నాయకులు ఇలా చూస్తాం వెళ్ళిపోతుంది తప్ప ఏం చేస్తారు? పెన్షన్ కూడా ఇప్పిస్తలేదు.
పెన్షన్ కూడా రావట్లేదా?
రావట్లేదండి ఇంకా వస్తుంది అంటున్నారండి పెట్టుకున్నామండి.
అలాగ ఉంటున్నాను.
ఏమ్మా?
పెట్టామండి ఇదిగో ఈ నెల వస్తుంది వచ్చే నెల వస్తుంది అంటున్నారండి ఇంకా రాలేదండి.
రెండు సంవత్సరాలు బట్టి ఇలా చేస్తున్నారండి. ఎక్కడెక్కడ పని చేసి ముద్దాడుతున్నారు
మీరు పని చేసుకుంటున్నారా?
పని చేసండి అక్కడక్కడ గిన్నెలు గట్ట కడిగి పెట్టి తెచ్చి పెడతానండి.
వేరే ఇంట్లో ఎక్కడైనా ఎవరైనా ఇంటికైనా వెళ్ళి పని చే పని చేసుకుంటున్నారు.
పని పెడతానండి.
ఎంత వస్తుంది జీతం?
నెలకి వెయ్యో అంత ఇస్తారండి.
మీకు కూడా పె అంటే మీ ఆయ- మీ ఆయన ఉన్నారు కాబట్టి నీకు పెన్షన్ రాదులే.
ఇద్దరికి రావట్లేదండి.
ఎన్నాళ్ళ నుంచి ఈయన ఇలా ఉన్నారు పడిపోయి?
ఇది రెండేళ్ళు మూడు వచ్చిందండి.
మరి మీకు పిల్లలు పుట్టలేదా లేకపోతే
లేరండి. పుట్టారండి పాప చిన్న పురుపులో చనిపోయిందండి.
పుట్టారా? పాప?
ఇప్పుడు ఆపరేషన్ చేస్తేనే కొంచెం అన్నా కొన్న లేచి కూర్చుంటామని చెప్తున్నారండి డాక్టర్లు.
ఉమ్.
మరి దారి లేదండి చేస్తే ఎవరు చేస్తే ఎవరు తీసుకెళ్తారండి?
ఎంత అవుతుంది అన్నారు?
అది అప్పుల్లో రాజమండ్రిలో రెండు లక్షలు ఎంత అన్నారండి. ఏమేమి చేయట్లేదండి గింజ తగ్గలేదు మాకు. వెనక ముందు ఎవరు లేరండి.
సీఎం రిలీఫ్ ఫండ్ అని చెప్పేసి వస్తుంది కదా అలాంటిది మీరు పెట్టుకోలేదా?
ఎవరన్నా నాకు ప్రెసిడెంటే వచ్చి చూసేవాళ్ళు ఇంకేం చేస్తారండి?
తెలిసిన వాళ్ళు ఎవరు పెడతలేదండి.
మా ఊరి ప్రెసిడెంటే వచ్చి చూసి వెళ్ళిపోతుంటే నేనేం చేస్తాను? నాకేం తెలుస్తుంది? ఎవరు తీసుకెళ్తారండి నన్ను? ఆవిడేదో పాటలు ఇవి డాక్టరే బాత్రూమ్ తీసుకెళ్తాం, స్నానం చేస్తాం, ఇవన్నీ పాటలు ఏం చేయనండి? ఈ చేస్తేనే కానీ ఈ మొత్తం కూర్చోట కూడా ఉండదంటండి. నరాలు చిట్లిపోయాయంటండి అందులో.
తిని భోజనం ఎలా చేస్తున్నారు?
గిన్నెలో కలిపేసి స్పూన్ ఇస్తానండి చేత్తో తింటారండి.
స్పూన్తో తింటున్నారా? మరి ఉమ్, ఉమ్.
ఇది రావండి దగ్గరికి ఇలాగ. ఆపరేషన్ అండి ఇది. ఏం అసలు అవ్వదండి. ఏదో అలా బతుకుతుంటే మళ్ళీ ఇలాగేసినాయండి.
ఇదండి ఇది ఇంకా లెగదండి చెయ్యి.
ఈ రెండు ఇలాగేసింది ఈ మొత్తం కిందకి.
మీ పని మీరు అంటే మీరు మామూలుగా లేచి బాత్రూమ్కి వెళ్ళడం
ఎవడో చేస్తుందండి.
వెళ్ళలేడండి బాత్రూమ్ కడగాలండి.
బాత్రూమ్కి వెళ్ళలేరు.
చెయ్యి చెయ్యి రాదండి ఆ చెయ్యి రాదండి.
అసలు ఇక రాదండి నాకేమైనా.
ఉమ్, ఉమ్.
అంతే అండి ఇంకా.
పడిపోయినాయి కదండి అవి లెగదండి రాదండి.
అసలు ఏం పని
స్పర్శ లేదా? స్పర్శ ఉందా?
లేదండి పరస ఉందండి కానీ ఏళ్ళు అయ్యి
ఉమ్?
ఏళ్ళు అసలు కదలవండి.
కదులుకలు.
ఉమ్, ఉమ్.
ఇంకా అలాగ ఉండిపోద్దండి అంతే.
ఉమ్, ఉమ్.
అంతే అండి ఇంకా.
మరి మీకు అంతా రేషన్ రావటం అవన్నీ బాగానే సరిపోతుందా?
పది కేజీలు బియ్యం వస్తాయండి.
పది కేజీలు వస్తున్నాయి. మీరు వేరే దగ్గర పని చేస్తున్నారు, త- వెయ్యి రూపాయలు వస్తున్నాయి మీకు. నేను ఇప్పటికీ మందులు వాడుతున్నారమ్మా?
వాడుతున్నాడండి.
ఉమ్.
అత్తమాను నీరసం వచ్చేద్దండి నేను పట్టేస్తాడు అత్తమాను చేయించాలండి.
ఒక్కోసారి అసలు బుర్ర పని చేయదండి. బాధ వచ్చేద్దండి.
ఉమ్.
కొట్టేసుకుంటాను గ్యాస్కి.
కొట్టేసుకుంటారా?
బాధ వచ్చేద్దండి లోన.
ఉమ్.
నీళ్ళు తండ్రిపోతాడు లాగేస్తాడు బాగా.
ఉమ్. రోజులో కొద్దిసేపు అయినా కూర్చుంటారా?
లేదంటే ఆ గోడకి ఏదో జారిపడి అలా కూర్చుంటానండి.
కూర్చోబెడితే జారబడి కూర్చుంటారు.
ఉమ్.
ఏ ఇలా వెనక్కి లాగేస్తాను కూర్చొనివ్వండి.
అదేలేండి పాపం మీరంతలో మీరు కూర్చోలేరు ఎవరైనా సాయం ఉంటే కూర్చోగలుగుతారు
అలా బుర్ర ఇలా ఊత పోలండి.
ఉమ్.
ఊత వచ్చారా అలా కూర్చుంటాను.
మూడేళ్ళు అవుతుంది ఇలా పడిపోయి
మూడేళ్ళు అయిపోయింది. రాజకీయ నాయకులు వస్తాం చూస్తాం వెళ్ళిపోతామండి. ఈ నెంబర్లో ప్రెసిడెంట్లు ఏం చేసేది ఏం కనపడదు.
ఉమ్. రాష్. అమ్మ మీదేనా ఇల్లు మీ పేరేంటి సత్యవతి గారా ఎన్నాళ్ళ నుంచి తెలుసు వీళ్ళు మీకు
మాదే అండి. సత్యవతి అండి. ఐదేళ్ళ బట్టి ఇక్కడే ఉంటున్నారండి. అలాగ మా ఆయన గారు పోయారండి. ఇంక నాకు అసలు ఎవరు లేరని ఉండమన్నానండి తోడుంటారని. ఆవిడకి కాళ్ళకి అనుమానం జ్వరం వచ్చేద్దండి.
బిడ్డలను చూసి ఉమ్, ఉమ్.
చూడలేము వాళ్ళ బాధ. ఏం చేస్తామండి పోన్లే చేసుకుంటానండి.
అదే చెప్పారు బట్టలు పెట్టండి మీరే చీర కూడా ఇచ్చేయండి అమ్మకి సతీష్ గారు ఇచ్చేసేయండి
ఐదు వేలమ్మా.
అలాగేనండి.
ఇంకేమైనా అర్జెంటుగా ఇంజెక్షన్స్ ట్యాబ్లెట్లు కావాలంటే ఇమ్మీడియట్గా ఏమైనా తెచ్చి వెయ్యండి ఆ, తర్వాత కొన్ ఏమో ఎవరైనా మంచి మనసుతో ముందుకొచ్చి ఈయన ఆపరేషన్కి రెండు లక్షలు అవుతుంది అన్నారు కదా ఎవరైనా చూసిన వాళ్ళు ఎవరైనా సాయం చేస్తానంటే మంచిదే మీకు సరే అమ్మా మరి జాగ్రత్త అయితే నేను వెళ్ళొస్తా సరేనా బాయ్.
అలాగే వేస్తానండి. అలాగేనండి. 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 అలాగేనండి.